తీసుకోండి.
ప్రభుత్వం నుండి నీకు పెన్షన్ వచ్చే వరకు నీకు నేనున్నాను అంటూ బాలుడికి భరోసా ఇస్తూ తన సొంత డబ్బులు 3000 రూపాయలు పెన్షన్గా ఇచ్చి మానవత్వాన్ని చాటుకున్నారు వరికూటి అశోక్ బాబు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని పోతుమర్రు గ్రామానికి చెందిన పరంజ్యోతి అనే 14 సంవత్సరాల బాలుని కొన్ని సాంకేతిక పరమైన కారణాల వలన ప్రభుత్వం నుండి వచ్చే పెన్షన్ ఆగిపోయిందని నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబుకు తెలపగా, అశోక్ బాబు స్పందించి సాంకేతికంగా సమస్య తీరి పెన్షన్ పునరుద్ధరించేంత వరకు నెల నెల తన సొంత డబ్బులు ఇస్తానంటూ తన సొంత డబ్బులను ఆ బాలుడికి పెన్షన్గా అందజేశారు.
ఆ? ప్రతి నెల నీకు 3000 వస్తుంది, జీతం వస్తుంది, పింఛన్ వస్తుంది. ఓకే అమ్మ, తెచ్చే బాధ్యత నాది.